ఒకసారి మళ్ళీ చెప్పండి అమ్మా. నిన్న
అగరబత్తులు అయిపోయినాయి సార్.
ఓకే.
అయితే దానికోసమని షాప్‌కు వెళ్ళినా సార్. అక్కడ కొద్దిగా రష్ ఎక్కువుంటది సార్.
ఓకే.
అయితే ఇంగా వెళ్ళేసరికి చాలా మంది ఉన్నారు. అబ్బా! అనుకున్నా. అనుకోని కొద్దిగా లేట్ అయితది సార్. అక్కడ ఒక 15 మినిట్స్ అట్లా లేట్ అవుతది ఎప్పుడు. సరే అని ఇంగ నాకు తొందరగా హోపోనోపో గుర్తొచ్చింది sir.
Okay.
I am sorry, please forgive me, thank you, I love you, thank you universe అని అనుకున్నాను సార్. అయితే వెంబడే అతను షాప్ అతను ఒక 5, 6 మందిని పక్కన పెట్టి నాకిచ్చి పంపించేసాడు సార్.
<laughs>
నాకు చిన్న ఎక్స్‌పీరియన్స్ సార్. చాలా సంతోషం అనిపించింది. హ్యాపీగా ఫీల్ అయినా. Thank you universe అని చెప్పుకున్నాను సార్.
super. సూపర్ అమ్మా, సూపర్. మీరాకిల్స్ చాలా ఉంటాయమ్మా. నిజం చెప్పాలంటే ఇలాంటి మీరాకిల్స్ మీరు జస్ట్ బిగినింగ్ లో ఉన్నారనే చెప్తాను నేను. ఇంకా అద్భుతాలు చూస్తారు. ఎప్పుడంటే సబ్జెక్ట్ మనం పర్ఫెక్ట్ గా ఫాలో అవ్వగలిగినప్పుడు. ఒక్క నిమిషం అండి. ఓకే, మీకు ఎంత